టారిఫ్లతో అమెరికా మార్కెట్లు దారుణంగా కుదేలైనప్పటికీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. మార్కెట్ పతనాన్ని కొట్టిపారేసిన ట్రంప్ చరిత్రలో ఎన్నడూ లేనంతగా మళ్లీ అమెరికన్లు ధనవంతులు అవటానికి ఇదే సమయమని వ్యాఖ్యానించారు. తన విధానాల్లో ఎలాంటి మార్పులు ఉండవని తేల్చి చెప్పారు. తన నిర్ణయంతో చాలామంది పెట్టుబడిదారులు అమెరికాలో భారీ పెట్టుబడులు పెడతారని సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో ట్రంప్ రాసుకొచ్చారు. టారిఫ్ల వల్ల పెద్ద వ్యాపారాలపై ప్రభావం ఉండదన్న ఆయన అవి అమెరికా ఆర్థిక వ్యవస్థను సూపర్ చార్జ్ చేస్తాయన్నారు. ట్రంప్ పరస్పర సుంకాల నిర్ణయంపై భగ్గుమన్న చైనా అమెరికా ఎగుమతులపై కూడా 34% సుంకాలు విధించిన విషయం తెలిసిందే. చైనా నిర్ణయాన్ని తప్పుపట్టిన ట్రంప్ డ్రాగన్ ఆటను తప్పుగా ఆడుతోందని వ్యాఖ్యానించారు. చైనా భయపడుతోందని అన్నారు. కాగా చైనా అమెరికాపై విధించిన 34% సుంకాలు ఏప్రిల్ 10 నుంచి అమల్లోకి రానున్నాయి. అంతేకాదు 70% అమెరికా దిగుమతి చేసుకునే సమారియం, గడోలినియం, టెర్బియం, స్కాండియం వంటి పలు అరుదైన భూ ఖనిజాల ఎగుమతులపై చైనా ఆంక్షలు విధించింది. ఫలితంగా అమెరికా కంపెనీలు తీవ్ర ఇబ్బందుల్లో పడనున్నట్లు తెలుస్తోంది.